పచ్చని అడవులు తరిగిపోతున్నాయి, ప్రకృతి అందాలు కరిగిపోతున్నాయి, నిర్మాణం పేరుతో వేల వృక్షాలు మాయమవుతున్నాయి, ఎన్నో గుట్టలు కొండలు మేడలతో నిండిపోతున్నాయి. ఈ కాంక్రీట్ నగరమైతే పచ్చదనంతో పలకరింపునకు ఏనాడో దూరమైంది. నగరంలోనే కాదు, పల్లెల్లో కూడా భవిష్యత్ తరాలు అడవులను చూస్తాయా అనే అనుమానం కలుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో రంగారెడ్డి జిల్లాలో ఓ అద్భుతమైన పార్క్, అరుదైన గార్డెన్ సిద్ధమవుతుంది. అక్కడికి వెళ్తే ప్రకృతి ఒడిలో మనుషులు మనసులు ఊగిపోవడం ఖాయం. 150 ఎకరాలు, 25,000 జాతుల మొక్కలు, కొన్ని మొక్కలైతే లక్షల రూపాయలు విలువ చేస్తున్నాయి. వింతైన చెట్లు విచిత్ర ఆకారంలో దర్శనమిస్తున్నాయి. 85 దేశాల నుంచి ఎంతో ఖర్చు చేసి ఈ అరుదైన మొక్కలను సేకరించి తీసుకొచ్చారు. ఇక్కడ ఏ మొక్కను చూసినా కనువిందే, ఏ శిల్పాన్ని తాకినా పసందే. ప్రతి శిల్పం సజీవమే అనిపిస్తుంది. మొక్కలు శిల్పాలే కాదు, ఇక్కడ కనిపించే రాళ్లు కూడా ఎంతో విలువైనవి. వివిధ దేశాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ప్రకృతి ప్రేమికులకు స్వర్గధామంగా మార్చేశారు. ఇంతటి అద్భుతమైన ఎక్స్పీరియన్స్ పార్కును మంగళవారం సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించబోతున్నారు. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ సమీపంలోని పొద్దుటూరు విలేజ్ లో ఈ ఎక్స్పీరియన్స్ పార్క్ ప్రారంభోత్సవానికి సిద్ధమైపోయింది. ఈ గార్డెన్ లో టూరిస్టులను అబ్బురపరిచేలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. Man made beach, man made island కూడా ఉంది. ఇంకా రెస్టారెంట్లు, కన్వెన్షన్ సెంటర్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. Pre wedding, post wedding locations అయితే అబ్బురపరుస్తున్నాయి. మరోవైపు 650కి పైగా సెల్ఫీ స్పాట్లు ఉన్నాయి.
సుమారుగా 25,000 వెరైటీస్ ఉన్నాయండి. దాంట్లో సుమారుగా ఒక 10 లక్షల వరకు మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు 85 దేశాల నుంచి ఇక్కడ ఇంపోర్ట్ చేసాము ఈ చెట్లని. తర్వాత చాలా వ్యయ ప్రయాసాలకు చేసేసి మేము తీసుకొని ఈ చెట్లను తీసుకురావడం జరిగింది. తీసుకొని వచ్చేసి ఇక్కడ వాళ్ళని స్టెబిలైజ్ చేయడము, ఇదంతా చాలా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అండి ఇది.
సిటీ జనాలకు ఎక్స్పీరియం పార్క్ ఎంతో చక్కని అనుభూతి ఇస్తుందని అంటున్నారు పార్కు రూపశిల్పి రామడుగు రామ్దేవరావు. 1500 మంది ఒకేసారి కూర్చుని తిలకించేలా లార్జెస్ట్ హంపీ థియేటర్ సైతం తీర్చి అద్దినట్టుగా పేర్కొన్నారు.
ఎన్విరాన్మెంట్కి, మన ప్లానెట్కి ఏదైనా కొంచెం ఉడత సహాయం టైప్లో ఏదైనా ఒకటి చేద్దామని ఫీలింగ్ తోటి ఇది చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఉండే కాంక్రీట్ జంగల్లో ఉండే ప్రజలకి ఒక రిలీఫ్. హైదరాబాద్లో ఉన్న ప్రజలకు రోజుకి 27 సిగరెట్ తాగుతున్నారంట, అంత పొల్యూషన్ పీలుస్తున్నారు. వాళ్ళకి వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇక్కడికి వచ్చి ఒక రిలీఫ్ కింద మామూలుగా టైం స్పెండ్ చేసేసి, ఇక్కడ రకరకాల రెస్టారెంట్స్ ఉంటాయి, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ తినేసేసి కొంచెం రిలాక్సింగ్గా ఉండేసేసి తర్వాత అమ్యూజ్మెంట్ రైడ్స్ ఉంటాయి, వీటిలో ప్లే చేసుకొని, లేకపోతే మ్యూజికల్ ఈవెంట్స్ ఉంటాయి, లేకపోతే స్టాండప్ కామెడీ ఉంటుంది. అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. అయిన తర్వాత ఆర్ట్కి రిలేటెడ్ ఆర్ట్ షోస్ ఇలాంటివన్నీ మేము ఇక్కడ కండక్ట్ చేస్తామండి. వచ్చేసేసి వన్ డే కోసము ఉంది. ఎవరైనా వాళ్ళు హాలిడేగా 1 or 2 days లేకపోతే ఏమన్నా పెళ్ళిళ్ళ కోసం అని చెప్పేసి బుక్ చేసుకోవడానికి మాకు ఒక 40 కాటేజెస్, తర్వాత ఒక 40 రూమ్స్, 25 కాటేజెస్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. కన్వెన్షన్స్, తర్వాత ఈవెంట్స్ వచ్చేసేసి మన కార్పొరేట్ ఈవెంట్స్ చేసుకోవడానికి కూడా మా దగ్గర ఉన్నాయి. తర్వాత అడ్వెంచర్ గేమ్స్ అవి కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
మొత్తానికి నగర జనాలకు, టూరిస్టులకు సర్ప్రైజ్ చేసేందుకు ఎకో ఫ్రెండ్లీ పార్క్ సిద్ధంగా ఉంది. ఎన్నో అనుభూతుల్ని ఆస్వాదించేందుకు సిటీ జనం ఆతురతగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఎక్స్పీరియం పార్క్ ని ఎక్స్పీరియన్స్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నారు.
కరెక్ట్. ఒక్కొక్క దాంట్లో లెటర్ పంపించింది, అది ఇంకొన్ని పంపించింది, అది వచ్చింది.